నెల్లూరు నగరంలోని నేటి సాయంత్రం స్థానిక నలభై నాలుగు డివిజన్ నందు పార్లమెంట్ తెలుగు వాణిజ్య విభాగం అధ్యక్షులు దర్శి హరికృష్ణ ఆధ్వర్యంలో త్యాగమూర్తి పొట్టి శ్రీరాములు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. దీని ముఖ్య ఉద్దేశం అమరావతిలో స్మృతివనం మరియు యాభై ఎనిమిది అడుగుల విగ్రహానికి శ్రీకారం చుట్టిన శుభతరుణంలో ముఖ్యమంత్రివర్యులు చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం ఏర్పాటు చేసి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు.
చరిత్రలో నిలిచిపోయే విధంగా ఇటువంటి మహత్తర కార్యక్రమాన్ని చేపట్టినందుకు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నలభై నాలుగు డివిజన్ చిన్న బజార్ స్థానిక వ్యాపారస్తులు కోట మధుసూదన్ రావు, రమేష్ బాబు, పుడమాల రమేష్, రమణ, గోపిప్రసాద్, ఎంసీ సుబ్రహ్మణ్యం, బాలాజీ, సురేష్, భాస్కర్, సతీష్, షాహినా, విజయలక్ష్మి, అజయ్, కృష్ణమూర్తి, కిషోర్, సురేష్ అభిమానులు తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
దర్శి హరికృష్ణ, నెల్లూరు పార్లమెంట్ వాణిజ్య విభాగం అధ్యక్షుడిని, నలభై నాలుగవ డివిజన్ ఇన్ఛార్జిని. ఈరోజు ఒక చరిత్ర ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ గౌరవనీయ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అమరజీవి పొట్టి శ్రీరాములు గారు త్యాగానికి ఫలంగా ఈరోజు ఒక ఘనమైన నివాళిని ఇచ్చారని చెప్పి మేము అనుకుంటున్నాం. అదేమిటయ్యా అంటే, గతంలో మార్చి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు పొట్టి శ్రీరాములు గారికి ఒక ఘనమైన నివాళులు ఇవ్వాలని చెప్పి అమరావతిలో ఒక స్మృతి వనం ఏర్పాటు చేయాలి, ఆయన త్యాగానికి గుర్తుగా యాభై ఎనిమిది అడుగుల విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో అమరావతిలో స్థలాన్ని కేటాయిస్తామని చెప్పడం జరిగింది. చెప్పిన మాటకి కట్టుబడి ఈరోజు కూటమి ప్రభుత్వం కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, నారా లోకేష్ గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, అందరూ కలిసి ఈరోజు మున్సిపల్ శాఖ మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి చేతుల మీదుగా ఆరు పాయింట్ ఎనిమిది ఎకరాల భూమిని మన రాజధాని అమరావతిలో పార్కుకి కానీ ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయడానికి కానీ ఇవ్వడం అనేది ఒక చరిత్ర అని చెప్పి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నా.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.